హాయ్ అండి, బాగున్నారండి అందరూ? నేను ఇప్పుడు బెండకాయ వెల్లుల్లి ఫ్రై చేస్తున్నానండి. బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై. దానికి కావాల్సినవి బెండకాయలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్, ఆయిల్. అది ఎలానే నేను చూపిస్తానండి. ఫస్ట్ బాండిల్ పెట్టుకొని శనగపప్పు అన్నీ దోరగా వేయించుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, నేను బెండకాయలు పావు కేజీ తీసుకున్నానండి. ఎండుమిర్చి 10 వేసుకున్నానండి తుంచి. కారం ఇది సరిపోతుంది. మీరు ఇంకా కావాలి కారం అది మాకు చాలదు అనుకుంటే ఇంకా వేసుకోండి. వెల్లుల్లి కూడా వేసేసానండి దోరగా వేయించడానికి, బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా కొంచెం కలర్ మారితే చాలండి. ఎండుమిర్చి కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారాక పొడి చేసుకుంటాను. ఏమండి, ఇప్పుడు నేను ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్లో వేసేస్తున్నాను. దోరగా వేయించుకోవాలి. మనకి అటు ఇటు లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఏమండి, బెండకాయ తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. రాత్రిపూట ఈ ఇటు చివర అటు చివర బాగా కట్ చేసి 2 సగాలుగా చేసి, బాగా 2 సగం అంటే 2 ముక్కలుగా చేయకుండా వాటర్లో వేసి మూత పెట్టేసేసి గ్లాసులో ఉదయాన్నే ఆ వాటర్ తాగడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. పేగులు చక్కగా జీర్ణాశ్రయం చక్కగా శుభ్రపడుతుందండి. కళ్ళకు కూడా చాలా మంచిది. మన పిల్లలకి బెండకాయ తినడం వల్ల లెక్కలే వస్తాయని చెప్తుంటాం. పెద్దవాళ్ళు కూడా అందరికీ మంచిదండి బెండకాయ. ఇష్టం లేకపోయినా కూడా తింటూ ఉండాలండి ప్రతి ఒక్క కూరగాయ కూడాను.
ఆడవాళ్ళకి ఋతుక్రమ సమస్యలు కూడా బాగా మెరుగుపడతాయండి. అలా మనకు తెలియని బెండకాయలు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. తెలుసుకుని కానీ తింటూ ఉంటే ప్రతి ఒక్క కాయగూరలు. బాగా వేగిపోయిందండి అంత బెండకాయ ఎంతను. ఇప్పుడు కొంచెం పసుపు, నేను మసాలా పొడి చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఉప్పు కూడా యాడ్ చేసేసానండి. మీరు చూసుకోండి, అంత కారం ఎక్కువ అవుద్ది అనుకుంటే కొంచెం చూసి వేసుకోండి మీరు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి బెండకాయ వెల్లుల్లి ఫ్రై, బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే వదలరు. మీరు బెండకాయని ఎన్ని రకాలుగా చేస్తారో నేనైతే చాలా విధాలుగా చేస్తుంటానండి. ఇప్పుడు ఇదంతా పట్టాలి కాబట్టి ఒక 10 నిమిషాలు అలా మూత పెట్టేస్తాను. ఏమండి, ఇదిగోండి బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మనకి ఇన్ని మేలు చేసే బెండకాయ కూర తినకపోతే ఎలాగండి చెప్పండి. ఇష్టం లేకపోయినా కూడా ఇష్టం చేసుకుని తినాలండి. చర్మానికి చక్క సౌందర్యానికి కూడా చాలా మంచిది. మన వీడియోలు చూసిన వాళ్ళందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like.